హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం నుంచి రైతు భరోసా సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలు ఉన్నాయి కదా, అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైసలు అనేది అకౌంట్లో జమ అవుతున్న వైనం మనందరికీ తెలిసిందే. జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి అయితే చాలా మంది అయితే నిరాశలో ఉన్నారనమాట. మాకు రైతు బంధు పైసలు, రైతు భరోసా డబ్బులు అనేది జమ కాలేదని అరకొర డబ్బులు మాత్రమే రిలీజ్ చేశారు. తమకు రెగ్యులర్ గా ఇప్పటి వరకు గతంలో రైతు బంధు అంటే ఎకరాల వారీగా విస్తీర్ణ వారీగా పొడిగించుకుంటూ అందరి అకౌంట్లో జమ చేసేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు రైతులకు డబ్బులు అనేది జమ అయినట్లు ప్రభుత్వానికి సంబంధించి అధికారులు నివేదిక అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పథకాలు కూడా చాలు చేయాలని చూస్తున్నారు. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతుంది, ఈ రోజు ఎలాంటి పథకాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు, వీళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది అనమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేసి C M Revanth Reddy good news చెప్పారనమాట. మహిళలకు సంబంధించి కోటి మంది మహిళలకు ఆర్థిక స్వయం సమృద్ధులుగా చేయడం తన ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా అప్పకల్ గ్రామంలో ఏర్పాటు చేసిన మహిళా సమాఖ్య పెట్రోల్ బంక్ని అయితే ఆయన ప్రారంభించడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక గతంలో ఏదైతే చీరలు అయితే ఇచ్చేవి గత ప్రభుత్వాలు మామూలు చీరలు, కానీ ఇప్పుడు అత్యధిక నాణ్యత గల చీరలను రెండు ఇవ్వనున్నట్లు స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఇందులో గుడ్ న్యూస్ అయితే ఏంటంటే వారికి దాదాపు అరవై ఏడు లక్షల మంది మహిళలు అయితే ఉన్నారట. సో వారందరికీ అయితే ఇవ్వనున్నట్లయితే చెప్పడం జరిగింది ఈ పథకానికి సంబంధించి. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఏదైతే ఇళ్లకు సంబంధించినటువంటి పథకాన్ని శంకుస్థాపన చేశారు. ఇక మొత్తం మీద అయితే నారాయణపేట నియోజకవర్గంలో పదమూడు గ్రామాల్లో ఎనిమిది వందల యాభై తొమ్మిది లబ్ధిదారుల ఇందిరమ్మ ఇంటి పట్టాలు అయితే ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇల్లు కట్టుకునే వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు, నాలుగేళ్ళలో ఇరవై లక్షల ఇల్లు టార్గెట్ పెట్టుకున్న ప్రభుత్వం తొలి విడత డెబ్బై రెండు వేల ఇండ్లు అయితే మంజూరు అయితే చేసేందుకు, మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి పునాది తీసి బేస్మెంట్ నిర్మిస్తే ఫస్ట్ పేజ్ అమౌంట్ అనేది లక్ష రూపాయల లబ్ధిదారుల ఖాతాలో వేయనుందనమాట. సొంతంగా ఇదైతే బేస్మెంట్ కట్టుకున్న తర్వాత ఇస్తారు. తర్వాత ఏదైతే ఐదు లక్షల రూపాయలు బేస్మెంట్ దశలో లక్ష రూపాయలు గోడలు కట్టిన తర్వాత ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు స్లాబ్ పూర్తయ్యాక ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇల్లు పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు ప్రభుత్వం లబ్ధిదారు ఖాతాలో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. వచ్చే నెలలో ఈ ఆర్థిక సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో అప్పటి వరకు ఈ స్కీమ్ అయితే అమలు దశల వారీగా నిధులు అయితే రిలీజ్ అయితే చేయనున్నట్లు చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఇంకోటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందరికీ అనుగుణంగానే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో డబ్బులు అనేది రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రైతు రుణమాఫీ సంబంధించి మరో గుడ్ న్యూస్ చెప్పారనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దీనికి సంబంధించి త్వరలోనే చేనేత కార్మికులు త్వరలోనే రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణలో రైతులకు సంబంధించి మరొక అప్డేట్ వచ్చిందండి. సో ఇప్పటివరకు ఏదైతే పంటలు వేశారో ఆ పంటలకు సంబంధించి అడవి పందులు కావచ్చు, కోతులు ఇవన్నీ కూడా పంటలు నాశనం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి వాటిని ఎదుర్కొనేందుకు సోలార్ ఫెన్సింగ్ అనేటువంటి ప్రత్యేక ఆ స్కీమ్ని అయితే ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఆ ప్రభుత్వం ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించే ప్రయత్నం అయితే జరిగింది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు చాలామంది అయితే రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. ఇక అప్లికేషన్ సంఖ్య కూడా పెరుగుతున్నట్లయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా విడతల వారీగా అకౌంట్లో జమ చేశారు మూడు వేల కోట్ల రూపాయలు. అయితే ప్రభుత్వం నుంచి నివేదిక రైతుల ఖాతాలో డబ్బులు పడ్డట్టు చూపించినప్పటికీ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల నిజమైనటువంటి సాగు చేసిన లబ్ధిదారులు కూడా ఎకరం అరెకరాలు, కొంతమందికి ఏమో సగం భూమి ఉంటే సగం పడలేదట. సో కొంతమందికి ఏమో పైలట్ ప్రాజెక్ట్ కింద అమలు చేసినటువంటి గ్రామాల్లో అయితే చాలా మందికి అయితే సగానికి డబ్బులు పడ్డాయి, సగం డబ్బులు పడలేదని చెప్పేసి ఆవేదన, నిరాశ అయితే వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ అధికారుల చుట్టూ ఇటు బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారు అనమాట. అయితే ప్రభుత్వం తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. మరొకటి ఏంటంటే తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా రైతు భరోసా కోసం అప్లికేషన్ చేసుకోవాలని చెప్పేసి వారికి కూడా నిధులను జమ అవుతాయని, కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి సంఖ్య దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. అందరికీ కూడా మరో అవకాశం అయితే కల్పించింది. వీరు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే వారు అన్ని కూడా భరోసా సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అయితే తీసుకుంటున్నారు. అవి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అనేది భూభారతిలో రైతు భరోసా సంబంధించి ప్రత్యేక కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. లాగిన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో అయితే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వమో ఆ గ్రామంలో తాము పోటీ చేయమని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఈ రోజు రాజకీయ నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన నిధులు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు పడే అవకాశాలు చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు లో ఉన్న వారికి డబ్బులు అనేది పడతాయి అన్నమాట. రేపు మనకు శనివారం కాబట్టి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు డెడ్ లైన్ అయితే విధించింది. కాబట్టి ఆలోపు రైతు భరోసా సంబంధించినటువంటి నిధులు కొత్త మార్పులతో కొత్త విధానం అయితే తెర మీదకి అయితే వస్తుందండి. ఇది ఎలా అంటే సీలింగ్ విధానాన్ని తీసుకురాబోతున్నట్టు. ఇది కూడా కొంతమందిని ఫీల్డ్ వెరిఫికేషన్ లో సర్వే చేసినప్పుడు సర్వే నెంబర్ల ఆధారంగా కొంతమందిని బ్లాక్ చేశారు. కొంతమంది నిర్లక్ష్యం చేయడం వల్ల అధికారులు రైతు భరోసా అందాల్సినటువంటి సాయం అన్నదాతల ఖాతాల్లో పడకుండా ఉందట. ఏదైతే గట్టుప్పల్ మండలం అంతంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో సోమరాజు తండాలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఒకటి గత యాభై సంవత్సరాల క్రితం ప్రభుత్వ పేదల రైతులకు భూములు పంపిణీ చేసింది. కానీ పట్టాల పంపిణీ సమయంలో అధికారులు రెండు వందల ఎనభై ఒకటి సర్వే నెంబర్ బదులుగా గుట్టలు ఉన్నాయని చెప్పేసి రెండు వందల ఎనభై సర్వే నెంబర్లో భూములు రైతులు పంపిణీ చేసినట్లుగా పొరపాటున రికార్డులు నమోదు చేశారని రైతులు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వం అన్ని రకాల భూములకు రైతు బంధు పైసలు వేసిందని, కానీ ఈసారి తాముకు రాలేదని, ఇక పట్టాలున్న రైతులకు కూడా డబ్బులు అనేది రాలేదని, ఈ రికార్డులను సరిచేసి తమకు న్యాయం చేయాలని చెప్పేసి రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కొంతమందికి ఏమో రైతులకు సంబంధించి రైతు భరోసా పూర్తి స్థాయిలో అందని వైనం అయితే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లో గుడ్ న్యూస్ అండి. మరొక రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. అది ఎలా అంటే పిఎం కిసాన్, పిఎం మోదీ పైసలు అంటాం కదా, రెండు వేల రూపాయలు ఇరవై నాలుగు తారీఖున డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆలోపు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీ అకౌంట్లో డబ్బులు అనేది క్రెడిట్ అయితే కావడం జరుగుతుంది అనమాట. మీకు రైతు భరోసా పైసలు రావాలంటే తప్పనిసరిగా అకౌంట్ అనేది రన్నింగ్ ఉంచుకోండి. సాగు చేసిన వారికి మాత్రమే. ఇలాంటి పొరపాట్లు ఉన్నా కూడా బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ అధికారులు సంప్రదించినట్లయితే తగిన సమాచారం అయితే అందిస్తారనమాట, సార్ట్అవుట్ చేస్తారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నట్లు లేటెస్ట్ తాజా సమాచారం అండి.